హాయ్ అండి, welcome to my channel. Chamagadda pulusu ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను హాఫ్ కేజీ చామగడ్డలు అయితే బాగా కడిగేసుకొని ఇలా కుక్కర్లో మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే తొందరగా ఉడకడం కోసం. ఇప్పుడు దీన్ని సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకుందాం. ఇలా సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకొని నేను ఈలోపు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ నిమ్మకాయ బద్దంత చింతపండుని అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు అండ్ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ము చీలికలు ఇలా చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు బాణీ వేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక మనం ఏదైతే కోసి పెట్టుకున్నామో ఉల్లిపాయ ముక్కలు అవి దీంట్లో లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు సిమ్లోనే వేయించుకున్నానండి జాగ్రత్తగా. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను, మీకు చూపించడం మర్చిపోయాను. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఇవి వేగేలాగా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలాగా నేను టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసానండి. సో టమాటా ముక్కలు ఒకసారి ఈ ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత నేను తగినంత సాల్ట్, పసుపు, కారం అన్నీ యాడ్ చేశానండి. సో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి జాగ్రత్తగా బాగా కలిపేసుకోవాలండి. టమాటా ముక్కలు కొంచెము మెత్తగా అవ్వాలి, లేకపోతే పచ్చిగా ఉండిపోతాయి. సో సిమ్లోనే పెట్టుకొని జాగ్రత్తగా మనం కలుపుకుంటూ ఉంటే టమాటా ముక్కలు కూడా తొందరగానే వేగిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత మనము ఏవైతే చామగడ్డలు అనేవి ఉడకబెట్టుకున్నాం కదా అండి, అవి కట్ చేసేసి పెట్టేసుకున్నానండి జాగ్రత్తగా కుక్కర్లోంచి తీసి అవి కూడా దీంట్లో యాడ్ చేశాను. సో చూపించినట్టుగా చామగడ్డ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి సిమ్లోనే, లేకపోతే మాడిపోతుంది మనకి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేశాను. గరం మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో సో అది కొంచెం కొంచెం యాడ్ చేశాను. నేను one glass of water add చేశాను. తర్వాత మనం కొం మరీ పుల్లగా కాకుండా కొంచెం చిక్కగా ఉండేటట్టు. సో the ఇప్పుడు నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే chamagadda pulusu అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు అనేది ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారు. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to my